హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం ఒక ఒక మంచి ప్లేస్కి వచ్చామండి. వలస పక్షుల రక్షిత కేంద్రం అండి. ఇక్కడ కొన్ని రకాల డిఫరెంట్ టైప్ ఆఫ్ పక్షులు ఉంటాయి. ఆ, చూడండి, ఇవి ఇక్కడ వచ్చేసి మనం మంగళగిరి దగ్గర మంగళగిరి దగ్గర ఉంటుందండి. ఇది ఉప్పలపాడు ఉప్పలపాడు అనే గ్రామం దగ్గర ఉంటుంది. యాక్చువల్గా ఇవి ఈ ప్లేస్ ఒక పార్క్ లాగా ఏర్పాటు చేశారు. ఎంట్రీ టికెట్ ఒక ట్వంటీ రూపీస్ మనం పే చేయాలి. ఆ, తర్వాత ఇక్కడ చూడండి, అటవీ శాఖ వాళ్ళు ఇది ఆ, ఒక ఒక హబ్ కింద చేశారు. ఇక్కడ వచ్చేసి చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ పక్షులు ఉన్నాయి. గ్రీ పెలికాన్ అంట. తర్వాత మనము లిటిల్ లిటిల్ కార్మోరెంట్ అంట. Black headed I B I S black headed I B I S అంట. ఓకే, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఒక పార్క్ లాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఓకే, ఇంకోటి open bill open bill stork అంట, ఇంకో పక్షి. ఓకే, ఇంకోటి వచ్చేసి గ్లాసీ గ్లాసీ ఐబిపిఎస్ ఐబిబిఎస్ అంట ఇంకోటి. ఇంకోటి వచ్చేసి స్పాట్ బిల్డ్ డక్. ఇది ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ డక్. ఇంకోటి పెయింటెడ్ స్ట్రోక్, ఇది డిఫరెంట్ ఇంకో టైప్. ఇలా ఇలా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ పక్షులైతే ఆ, వలస రావడం జరుగుతుందండి. అది ఎక్కడంటే బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుండి, శ్రీలంక నుండి. చూడండి ఇక్కడ ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో. శ్రీలంక, మయన్మార్, ఆ, తర్వాత ఆ, ఈ చాలా చాలా ప్రదేశాల నుంచి కొన్ని వేల కిలోమీటర్లు ఇవి ట్రావెల్ చేసి వస్తాయండి. ఆ, ట్రావెల్ చేసి వస్తాయి. వీటి ఏంటంటే వీళ్ళకి ఆహారం వచ్చేసి
ఆహారం వచ్చేసి ఇవి కీటకాలు, తర్వాత జంతువుల లార్వా, వానపాములు, మిల్లిపెంట్లు, నత్తలు, సాలెపురుగులు ఇవన్నీ ఇవి తింటూ ఉంటాయండి. ఓకే, ఇది చాలా మంచి ప్లేస్ అండి. మీరు ఒకసారి ఫ్యామిలీతో వచ్చేసి పీస్ఫుల్గా ఎంజాయ్ చేసి కూర్చుని ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చండి. ఓకే, చాలా మంచి ప్లేసు. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇది చాలా మంచి ప్లేస్ అండి. Thank you thank you very much అండి. Thank you all.